Hello friends, welcome to ELIP Property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ దగ్గర మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న శ్రీరామ్ నగర్ లొకేషన్లో మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ఒక స్టాండలోన్ GHMC approved అపార్ట్మెంట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో మనకు 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ఫ్లాట్కి సంబంధించిన మన common corridor space, elevator, stairs అనేటివి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మన కామన్ కారిడార్ స్పేసే మనకు ఆల్మోస్ట్ 7 నుంచి 8 ఫీట్ కారిడార్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు 5 to 7 seater capacity ఉన్న ఎలివేటర్ అనేది వీళ్ళు ఫెసిలిటేట్ చేశారండి. అండ్ ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఈ టోటల్ అపార్ట్మెంట్లో మనకి ఒక్క బ్రాండ్ న్యూ ఫ్లాట్ మాత్రమే అవైలబుల్ ఉందండి. East facing main entrance. Flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1600 square feet built area, GHMC అప్రూవల్తో construction చేశారు. అండ్ 400 స్క్వేర్ యార్డ్స్లో మనకు G+6 floors తోటి మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 12 ఫ్లాట్స్ ఉంటాయి. ప్రతి ఫ్లాట్కి సంబంధించి మనకు గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ఫ్లాట్కి UDS వచ్చేసి మనకు 34 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఇప్పుడు మీ కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు ఎంతసేపు living area, dining space, dining space దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ, కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొండాపూర్, మనకు హైటెక్ సిటీ, శ్రీరామ్ నగర్, మస్జిద్ బండా ఈ లొకాలిటీలో మనకు 3 BHK brand new flat కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి సంబంధించి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూము అనేది మనకు గెస్ట్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ సంబంధించి ప్రతి ఏరియా మీకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. మనకు ఫ్లాట్ సేల్ అనేది 4th ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. చూడండి, మనకి ఇప్పుడు dining space, living area, 2 bedrooms cover చేశాను. ఇది కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. And floor plan main entrance వచ్చేసి east facing main entrance. Ground లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ కూడా మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ సింగిల్ విండో ప్లేసింగ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ ఏరియా అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. చూడండి, మనకు వాష్రూమ్ ఏరియా.
వాష్రూమ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ నెక్స్ట్ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తాము, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. గ్రౌండ్ లెవెల్లో మనకు వాచ్మ్యాన్కి సంబంధించిన రూమ్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మిగతా ఫ్లాట్లో ఆల్రెడీ మనకు రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి ఆల్రెడీ. అండ్ ఎలివేటర్ మనకు. అండ్ గ్రౌండ్ లెవెల్లో చూడండి, 30 feet CC road connectivity. And మనకు పార్కింగ్ ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తుంది. డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ పార్కింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ఇక్కడ స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. సీసీటీవీ సర్వైలెన్స్ ఉంది. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.